నేడు తణుకులో ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, రేపు ఎంఎస్ఎంఈ డే. ఇది జూలై 7, 2017లో ఏదైతే జూన్ 27ని వరల్డ్ ఎంఎస్ఎంఈ డేగా పెట్టాలని నాడు తీర్మానం చేసి ఇది ప్రతి ఏటా జరుగుతుంది. కానీ దురదృష్టం, గడిచిన ఈ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమలు ఒక పరిశ్రమ కూడా ఏ జిల్లాలో కూడా ఎవరు ఔత్సాహిక పారిశ్రామిక ముందుకు రాలే. మరి మేము ఒకటే కోరుతున్నాం, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లోనే ఒక పారిశ్రామిక తయారవ్వాలని చెప్పి ఆయన ఆశయంతో ఉన్నారు. మరి అధికారులు ఈ సంవత్సరం పాటు కాలంలో ఏం చేశారని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే డిఐసి సెంటర్లు కానీ, ఇండస్ట్రీ డిపార్ట్మెంట్ కానీ అంతా పనికిమాల డిపార్ట్మెంట్లో తయారయ్యారు తప్ప ప్రగతికి దోహదపడదా అని చెప్పి ఏ ఒక్క అధికారి కూడా చిత్తశుద్ధి లేదు. ముఖ్యంగా అన్ని జిల్లాల్లో కూడా కలెక్టర్ గారు ఈ ఇండస్ట్రీస్ ప్రమోషన్ హెడ్ ఆయనే. మరి రేపు ఎంఎస్ఎంఈ డే అసలు ఏ జిల్లాలో చేస్తారో కూడా అడుగుతున్నాను. నేను ఒకటే కోరుతున్నాను, ఈ సంవత్సరం పాటు కాలంలో ఏ జిల్లాలో ఎన్నెన్ని పరిశ్రమలు వచ్చినాయి అనేది ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన డాక్టర్ యువరాజ్ గారు చెప్పగలరని చెప్పి అడుగుతున్నాం. మరి ఈరోజు ఈ రకమైన వాతావరణం ఆంధ్రప్రదేశ్ నెలకొని ఉంది. ఈవేళ వెనకబడిన ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, రాయలసీమ ఎన్నో రాయితీలు ప్రకటిస్తున్నారు, కానీ ఎవరు ముందుకు రావట్లేదంటే ఇది మరి అంటే అధికారులకు ఉన్న చిత్తశుద్ధి ఎంత అనేది స్పష్టంగా కనపడుతుంది. అంటే ముఖ్యమంత్రి గారు ఒకళ్ళే కష్టపడితే అవ్వదు, అధికారులు కింద స్థాయి నుంచి అందరూ కష్టపడితేనే రాష్ట్ర ప్రగతికి ముందుకెళ్తుంది. ఈరోజు ఎటువంటి సంపద సృష్టి లేకుండా ఉత్తనే పథకాలకి డబ్బులంతా దారాదత్తం చేస్తున్నారు. సంపద సృష్టించి అప్పుడు పథకాలు అమలు చేయాలి తప్ప ఎన్నాళ్ళు అప్పులు చేసి చేస్తున్నారు అడుగుతున్నాం. అంటే ప్రజల్ని ఫ్రీగా అలవాటు చేస్తున్నారు తప్ప వాళ్ళని కాళ్ళ మీద నిలబెడదాం, వాళ్ళని ఒక పారిశ్రామికలు తయారు చేద్దాం, ఒక ఎంటర్ప్రెన్యూర్గా తయారు చేద్దాం అనే ఆశయం లేదని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే మనకి జిఎస్టీ వచ్చినప్పుడు వ్యాట్ ఉండేది 2017. ఆ 2017 ఈ రోజు వరకు కూడా సుమారు 5,000 కోట్ల రూపాయల డబ్బు రాష్ట్ర ప్రభుత్వం రావాలి. మరి దీనిపైన ఏ ఒక్క అధికారి కూడా మాట్లాడట్లేదు. అంటే ఈవేళ ఆర్ఆర్ యాక్ట్ పెట్టుకొని కోర్టుల చుట్టూ తిరుగుతాం అని తప్ప అంటున్నారు తప్ప సెటిల్మెంట్ చేసుకొని ఆ ఇండస్ట్రీని తిరిగి మళ్ళీ పునః ప్రారంభించేలాగా, ఉపాధి కల్పించేలాగా చేద్దామని ఆలోచన ప్రభుత్వాలకు లేవు. నేను ఒకటే కోరుతున్నాను చంద్రబాబు నాయుడు గారిని, మీరు ఓటీఎస్ వన్ టైం సెటిల్మెంట్ ద్వారా మీరు చెప్పినట్లయితే డెఫినెట్గా 5,000 కోట్ల రూపాయల డబ్బు ప్రభుత్వానికి ఖజానాలకు వస్తుంది. మరి ఎందుకు చేయట్లేదు అర్థం కావట్లే. ఆ పరిశ్రమలు తీయడం వల్ల ఉపాధి వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. ఇన్ని రకాలుగా వస్తుంటే మరి ఎందుకు అధికారులు నిర్లక్ష్యం వేస్తున్నా నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికైనా సరే అధికారులు మైండ్ సెట్ మార్చుకొని కోరుతున్నాను. ఎందుకంటే మీరు ఎంతసేపు దోచుకుందాం, దాచుకుందాం, దండుకుందాం, పెంచుకుందాం, పోకలాడుదాం చూపిస్తున్నారు తప్ప ఇది నా రాష్ట్రం, నా రాష్ట్రం అభివృద్ధి చేద్దాం అన్న బాధ్యత అధికారులకు లేదని మనం చేస్తున్నాం.
మరి మీరు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో పత్తి అంటే గుంటూరు దగ్గర కాటన్ విపరీతంగా పండుతుంది. స్పిన్నింగ్ మిల్స్ చాలా విపరీతమైన ప్రోత్సాహం ఉంది రాష్ట్రంలో. కానీ మన దగ్గర స్పిన్నింగ్ మిల్స్లో కేవలం దారం మాత్రం తయారు చేస్తున్నారు. వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి. ఉదాహరణ తీసుకుంటే అటు చెన్నై, కోయంబత్తూరు, గుజరాత్, ముంబై స్పిన్నింగ్ దారం అంతా వెళ్ళిపోతుంది. నేను ఒకటే కోరుతున్నాను, ప్రభుత్వం ఒక ట్రైనింగ్ సెంటర్లు పెట్టి దీన్ని చేస్తే డెఫినెట్గా వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేస్తే యువతని ఉద్యోగుల కోసం కాదు, ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయించు. ఈవేళ వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్ అవడం వల్ల మినిమం 2 లక్షలు సంపాదిస్తారు. సంపాదించడంతో పాటు 10 మందికి ఉపాధి కల్పిస్తారు. ఇలాంటి ఆలోచన ఉండాలి, ఓ విజన్ ఉండాలి. మరి ఆ విజన్ లేకుండా పోతుంది. నువ్వు కోరేది ఒకటే, ఆంధ్రప్రదేశ్లో ఏదైతే కాటన్ ఉందో ఆ కాటన్ని దాన్ని అభివృద్ధి చేయండి, 26 జిల్లాలను అభివృద్ధి చేయండి. ప్రతి దగ్గర మహిళలు ట్రైనింగ్ ఇస్తే మన కాటన్తో బోల్ని వస్తువులు తయారు చేయొచ్చు. మరి ఇంత స్కోప్ పెట్టుకుని కూడా మన వనరులు పెట్టుకుని కూడా మనం వెనకబడిపోతున్నాం అంటే నిజంగా ఇది ప్రభుత్వ చేతకంతనం మనం చేస్తున్నాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో తొలి పారిశ్రామికవేత్త తణుకు ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు. మరి ఆ రోజు 1947 అంటే స్వతంత్రానికి 4 రోజుల ముందు ఆయన ఆంధ్ర షుగర్ స్థాపించి ఈరోజు ఆంధ్రప్రదేశ్కే ఒక తలమానికంగా అయ్యారు. మరి అలాంటి వ్యక్తి రేపు జూలై 28 పుట్టినరోజు. మరి గతంలో ప్రభుత్వాలు అవార్డ్స్ ఇచ్చేవారు, ఈ మధ్యకాలంలో అవార్డ్స్ ఇవ్వడం కూడా మానేశారు. నేను కోరేది ఒకటే, ఆయన పుట్టినరోజు సందర్భంగా పారిశ్రామికవేత్తలకి అవార్డ్స్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వం కోరుతున్నాను. మరి నాడు 350 టన్నులతో స్టార్ట్ చేసిన పరిశ్రమ ఈవేళ 6000 టన్నుల దాకా వెళ్ళింది. క్రషింగ్, షుగర్ కేన్ క్రషింగ్. ఈవేళ రాకెట్ ఇంధనం తయారు చేస్తుంది, దేశం గర్వించేది దక్క యూనిట్ అది. మరి ఇంత గొప్ప వ్యక్తి, ఇంత మహనీయుడు నేటి యువతరానికి, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ఆయన జీవితం ఆదర్శం కావాలని చెప్పి తెలుగు శక్తి కోరుతుంది. ఎందుకంటే మనం ఉన్నా లేకపోయినా ఆయన రోజు ఎంతో కష్టంతో అసలు ఈ ప్రాంతంలో ఆ రోజు పరిశ్రమ పెట్టాలంటే సాహసం చేయాలి, మరి అంత సాహసం చేశారు. మరి ఈ రోజు వరకు కూడా ఆయన కంపెనీలో స్ట్రైకుల్లో అంటే మేనేజ్మెంటు వర్కర్స్ లా చూడకుండా కుటుంబ సభ్యులు చూశారు కాబట్టి ఈవేళ ఇన్నేళ్ళైనా సరే స్ట్రైక్ నడిచిన కంపెనీ ఆంధ్ర షుగర్స్. మరి ఆ కంపెనీ నిజంగా దినదిన అభివృద్ధి చెంది ఈవేళ ఎంతో మందికి, వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నారు. వాళ్ళు కెమికల్ యూనిట్లు పెట్టారు, అలాగే గుంటూరులో ఆయిల్ మిల్స్ పెట్టారు. అంటే రకరకాల ఫీల్డ్స్లో వాళ్ళు వెళ్ళారు. నేను కోరేది ఒకటే, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకి ఆయన జీవితం ఆదర్శం కావాలి, ఆయన స్ఫూర్తితో మీరు ఎంటర్ప్రెన్యూర్ కావాలి, 10 మందికి ఉపాధి కల్పించాలని తెలుగు శక్తి లక్ష్యం. దాన్ని ఒకటే కోరుతున్నాను, రేపు ఏదైతే 27వ తారీఖు రేపు ఎంఎస్ఎంఈ డే, ఈ డేని రేపు రాష్ట్ర ప్రభుత్వం అన్ని జిల్లాలోని అధికారికంగా చేయాలని కలెక్టర్ గారితో మీటింగ్ పెట్టించి అసలు మన జిల్లాలో ఈ సంవత్సరంలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయో చెప్పాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది. జై హింద్.